హైయోస్ వైసీపీ ఆంధ్ర, తెలంగాణలో బీఆర్ఎస్, వీళ్ళిద్దరు పెద్ద జాంజిగిరీలు. ఎంత జాంజిగిరీలు అంటే జనాలంతా ఏపీలో తూ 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 అని వైసీపీని అంటూ ఉంటే, మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అయ్యే కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఇద్దరు కూడా జగనే వస్తాడు, జగనే గెలుస్తాడు, ఏపీ బ్రహ్మాండం అది ఇదే అన్నారు. ఇదే కేటీఆర్ ఒకప్పుడు తెలంగాణలో రోడ్లు బ్రహ్మాండం ఉన్నాయని చెప్పుకోవటానికి ఏపీలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి అన్నాడు. రెండు మేము చూపిస్తాం వైసీపీలు అన్నారు, ఆయన వచ్చింది లేదు, చూసింది లేదు. ఇదే బీఆర్ఎస్ పట్టినటువంటి హరీష్ రావు అమరావతిలో ఉన్న పరిస్థితులు, ఏపీలో ఉన్న పరిస్థితులు, తెలంగాణ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ బాగా పనికొస్తుంది కదా అని చెప్పి ఎక్కడ పక్క పక్కన నవ్వాడు. మరలా వాళ్ళు సైతం జగన్ పరిపాలన బాగుంది, జగన్ బాగా చేస్తున్నాడు, జగన్ వస్తాడని చెప్తారు. సో ఇప్పుడేంటి, ఏపీలో నిజమైనటువంటి పరిపాలన ఇప్పుడు కనిపిస్తుంది. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మొన్న మన్యం పార్వతీపురం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించారు కదా. అప్పుడు ఆ గిరిజన గూడెలలో, ఆ కొండల్లో, కోనల్లో, లోయల్లో ఉన్నటువంటి గూడెం గ్రామాల వాళ్ళు పడుతున్నటువంటి మొట్టమొదటి ఇబ్బంది రోడ్లు లేకపోవడం. అరే నాయన, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో మెయిన్ సిటీ రోడ్లు, main state highway connectivity points ఏవైతే ఉన్నాయో అధ్వానంగా స్వామి, మొత్తం గుంతలు గుంతలు గుంతలాయా. సో ఇమ్మీడియట్గా రోడ్లు వేద్దాం, ఆ తర్వాత ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇద్దాం, ఇలా బస్సుల సంఖ్య కూడా పెంచారు. సో రోడ్లు అన్నప్పుడు మనం చెప్పున్నాడు కదా, ముందు రోడ్లు యుద్ధ ప్రాతిపదికన వేయండి అని. తల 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 మెరిసిపోతున్న చూడు తారు రోడ్లు. ఇంకా బుద్ధి బుర్రా ఉన్నాడు ఎవడన్నా కానీ వైసీపీ కొట్టేస్తాడా? నాకు చంద్రబాబు అంటే ఇష్టంలా, పవన్ కళ్యాణ్ నాకు ఇష్టంలా, నేనైనా వైసీపీ కొట్టేస్తానా ఈ డెవలప్మెంట్ ఇవన్నీ చూశాక? అంతకైతే నోటాకేస్తా. చంద్రబాబు బెస్ట్ ఇచ్చాడు, పవన్ కళ్యాణ్ బెస్ట్ ఇచ్చాడు, అయినా సరే నాకు వాళ్ళు నచ్చర్రా, వాళ్ళు నా మతం కాదురా, నా కులం కాదురా అని నాకు అనిపిస్తుంది. నేను కులగజ్జిగాడిని, మత గజ్జిగాడిని, అయినా సరే ఓటు వైసీపీకి వేస్తాను, వెయ్యను. ఇంత బెస్ట్ వీళ్ళ పరిపాలన కనిపిస్తుంటే వాళ్ళు అంత అధ్వాన పరిపాలన నేను కళ్ళారా చూస్తున్నప్పుడు ఇంకెలా వేస్తాను వాళ్ళకి? సో ఏపీలో ఇంకా జగన్ అనేవాళ్ళు కానీ ఇంకా వైసీపీ అనేవాళ్ళు భ్రమలో రెండు ఉంటే ముందు వాటి నుంచి బయటపడండి. పరిపాలన అంటే చేసి చూపిస్తున్నారు అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అటు చంద్రబాబు గారు.